శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, గురువారం దినం, తదియ తిథి, నక్షత్రం కృత్తికా నక్షత్రం. మొదటి పాదం తర్వాత 2, 3 పాదాల ద్వారా వృషభ రాశిలో చంద్రుడు వెళ్ళడం వల్ల తులారాశి వారికి 8వ స్థానంలో చంద్రుడు చేరిక వల్ల ఇబ్బందికరమైన పనులులో వెళ్ళినప్పుడు మీకు ఆటంకాలు, మానసిక ఒత్తిడి అనేది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. చంద్రబలాన్ని 8వ స్థానంలో చేరడం వల్ల అసూయపడిన వాళ్ళు మనపైన విమర్శనలు చేసేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. చాలా సానుకూలంగా ప్రవర్తించాలి. ఇబ్బందికరమైన సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఎందుకంటే చంద్రుడు 8లోకి ఉన్నప్పుడు దాన్ని చంద్రాష్టమ దోషంగా చెప్పబడుతూ ఉంది. అందువల్ల చంద్రుడు ఎప్పుడు కానీ 8 అనే స్థానంలోకి చేరినప్పుడు, వృషభ రాశిలోకి చేరితే కొద్దిగా పగ, వ్యతిరేకం, మానసిక ఒత్తిడి, గొడవలు, డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. అత్యంత జాగ్రత్తగా 1-2 రోజులు అంటే చాలా జాగ్రత్తలు వహించాలని చెప్తున్నాం. అలాగే వాహనాల్లో పోయేటప్పుడు ఎక్కువ దూర ప్రయాణాలని చాలా నిలుపుదల చేసుకొని కొద్దిగా మనశ్శాంతిగా ఉన్నప్పుడు చంద్రబలం వచ్చిన తర్వాత దూర ప్రయాణాలకి ప్రారంభించుకోవచ్చు. అత్యంత ఇబ్బందికరమైన విషయం ఏమిటంటే చంద్రుడు 8లో ఉన్నప్పుడు, చంద్రాష్టమ దోషం ఉన్నప్పుడు చాలా విలువ కలిగిన కొన్ని సన్నివేశాలతో పరిష్కరించుకోవాలని మనసులో మీరు ప్రయత్నించిన విషయాల్లో అడ్డంకులు ఏర్పడడం, ఇబ్బందికరం జరగడం, మానసిక ఒత్తిడితో కృంగిపోవడానికి కూడా అవకాశాలు ఉంటుంది. అది మొట్టమొదట కుటుంబంలో నుంచే ప్రారంభమవుతాయి. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి గురువుకు సంబంధించిన దినం, అలాగే గురువు 7వ స్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా మనం దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి దేవదర్శనం చేసుకోవడం, అలాగే సాయిబాబా గుడికి కూడా వెళ్ళి దేవదర్శనం చేసుకోగలిగితే చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది. కొన్ని గ్రహాలు ఇబ్బందికరమైన సన్నివేశాలు ఉన్నా కూడా మీ ఆలోచనల్లో మార్పు కలిగినప్పుడు గ్రహాలతో మీరు ప్రయాణం చేయకుండా మనసులో ఒక తేజస్వంతమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలి. అది మొదట కుటుంబంలో నుంచే ప్రారంభమవుతుంది. గొడవలు, మానసిక ఇబ్బందులు, ఆర్థిక లావాదేవీలు వల్ల వాళ్ళు విమర్శించడం వల్ల ఎక్కడో తెలియని మానసిక ఒత్తిడిలో లోనవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఈరోజు నింద ఆరోపణలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది, ఖర్చులు తగ్గిస్తే మంచిది. ఈరోజు అభివృద్ధి మరియు లాభాలను అనుభవించాలనుకునే వారికి దైవ అనుగ్రహ పూజల ద్వారానే మీరు ముందడుగు వేయగలుగుతారు. అలాగే వృత్తి ఉద్యోగాలతో అనుకూలతంగా ఉండడానికి గురుగ్రహాధిపతి బలం అధిక శాతం ఉండడం మీకు కొత్త అవకాశాలు పొందుతారు. పై అధికారులు, కుటుంబ సభ్యులు, మంచి స్నేహితులతో మీరు మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు సామాజిక పరంగా ప్రశంసలు పొందుతారు. ఆరోగ్య విషయంలో అనుకూలంగా చూసుకోవాలి. జీవితంలో చాలా వరకు మీరు ఈరోజు చాలా ప్రశాంత వాతావరణంగా మీరు అడుగులు వేసినప్పుడు చాలా చిన్ననాటి స్నేహితులు వాళ్ళ సలహాలు, అలాగే కుటుంబంలో ఉన్న వారి సలహాలు తీసుకోవడం వల్ల ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు మర్చిపోతారు. మళ్ళీ ఉత్సాహంగా సామాజిక సేవల్లో పాల్గొనడం, ఇతరులతో సహకరించుకోవడానికి ప్రయత్నిస్తారు. పెద్దవాళ్లతో సంప్రదింపులు చేయించుకోవాలి. కొన్ని సమస్యలని పరిష్కార మార్గానికి తీసుకొని పోయే అవకాశాలు కూడా ఈరోజు మనం ప్రారంభించాలి. అలాగే నూతన వ్యాపారంలో ఉన్నవారు కానీ, వ్యాపారం చేస్తున్నవారు కానీ, మధ్యతరమైన వ్యాపారం ఉండడం వల్ల అధిక లాభాల కోసం ఈరోజు ప్రయత్నించినా అది మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు తర్వాత రేపటికి నక్షత్ర బలం మార్పు అనేది కనబడబోతుంది. అలాగే మనకు పంచమి రావడం జరుగుతుంది. ఆ పంచమిలోకే మంచి శుభ కాల గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఇబ్బందికరమైనగా ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఈరోజు పెట్టుబడులు లాభదాయకంగా ఉండడానికి ప్రయత్నించుకోవచ్చు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య విషయంలో కూడా మంచి కాలం ఉంటుంది. ప్రయాణాలలో కొద్దిగా అలసత్యం అనేది ఉంటుంది. ఎక్కువగా నీరసం కలిగి ఇబ్బందికరమైన కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే IT రంగంలో ఉన్న వారికి ఈరోజు ప్రత్యేకించి చాలా వరకు మానసిక ఒత్తిడి, అలసట, ఆరోగ్యం ఇబ్బందికరం. ఎక్కువగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. పై అధికారులు చాలా క్షుణ్ణంగా పరిశోధన జరగబోతుంది. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఎక్కువగా మీరు ఏదన్నా తెలియని సమస్యలు సృష్టించుంటే అది పరిష్కారం ఈరోజే కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల దైవ ఆరాధన పూజలు చేయించుకోండి. విద్యారంగంలో ఉన్న వారికి అనుకూలత చాలా తక్కువగా ఉంది. ఈరోజు విద్య విషయంలో ప్రయత్నాలు విరమించుకోండి. తదుపరి నక్షత్రాలు వచ్చేటప్పుడు బలం వచ్చినప్పుడు ప్రయత్నించండి, మంచి ఫలితం ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శ్రమతో కూడిన పనులు చేస్తారు. పై అధికారులు ఎక్కువగా పని ఒత్తిడి ఇవ్వడం వల్ల చాలా మనశ్శాంతిని కోల్పోయినట్లు భావిస్తూ ఉంటారు. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ప్రశాంత వాతావరణంలోకి అడుగులు వేయండి. స్త్రీలకి ప్రత్యేకించి తులారాశి వారికి ఈరోజు శుభకరమైన చంద్ర బలం కోల్పోయినందువల్ల దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి దీపారాధన కానీ శివాలయంలో దీపారాధన చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. కుటుంబ కలహాలని పరిష్కార మార్గంలోకి తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు హెచ్చుతగ్గులు కలిగిన మనుషులు వల్ల విమర్శలను ఎదుర్కోగలుగుతారు. అత్యంత జాగ్రత్తగా మనసు ప్రశాంతంగా ఉండాలి. సొంత బంధువులే మిమ్మల్ని విమర్శించడానికి కూడా ప్రయత్నిస్తారు. ఈరోజు ఉద్యోగంలో ఉన్న స్త్రీలకు చాలా అలసట, మానసిక ఒత్తిడి ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి ఆర్థిక లాభాలలో ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఈరోజు గోచార ఫలితం అనేది సంపూర్ణంగా మీకు వివరిస్తున్నాను. పాత సమస్యలు సుష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రముఖ వ్యక్తులతో నుండి స్నేహం పొందుతారు. మీరు వాహన మమ్మతులు పరిష్కారం చేయగలుగుతారు. బంధువుల విలువలు పెరుగుతుంది. వ్యాపార లాభాలు గురించి ప్రత్యేక ఆలోచనలు తీసుకుంటారు. ఏ విషయంలో అయినా ధైర్యం వివరిస్తారు. ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. జ్ఞానం కలిగిన రోజు. ఈ అదృష్ట దిశ ఈశాన్యం, అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు గ్రే. చిత్తా నక్షత్రం స్నేహం పెంపొందండి. స్వాతి నక్షత్రం లాభాలు మెరుగవుతాయి. విశాఖ నక్షత్రం అవకాశాలు లభిస్తాయి. ఇది తులారాశి వారి గోచార ఫలితం.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.